ఏడ పొద్దు పోతలేదు, గల్లు ఇంటికాడ జరసేపు కూర్చొనత్తా.
ఆ సరే సరే పోయిరా.
ఒక్క పొద్దు ఉండకంటే ఉంటివి, అసలుకే ఆకలి కాగవు. అన్ని వేసి పెట్టినా నీకు బాగా ఆకలి అయితే ఏదన్నా ఒకటి తిను.
సరే సరే పోవే.
దా, ఒక్క పొద్దు ఇడుతూ టైం అవుతాంది దా.
ఏ నాకు ఇప్పుడే అద్దే ఆకలి అయితే లేదు.
ఆ నిన్న పొదువుకంగా తిన్న తిండి ఇలా పొద్దున్న ఉపాసే ఉంటివి, ఆకలి కాకపోవడేంది?
కొద్ది ఆగరాదే తింటగాని.
నేను గల్లు ఇంటికి పోయేటప్పుడు ఏదన్నా ఒకటి తినవన్నా. పూరి తిన్నావా?
ఒకటి.
మరి వడ?
ఒకటి.
మరి దోసకాయ?
ఒకటి.
అరటి పండ్లు?
ఒకటి.
మరి సేపులు?
ఒకటి.
అవ్వా పాపం పాడుగాను, ఒక్క పొద్దుడు ఒక ముందు ఇవన్నీ ఎందుకు తిన్నావు?
నువ్వే కాదే బాగా ఆకలైతే ఏది ఒక్కటి తినమన్నావు.
అవ్వా, నేను చేసిన దాంట్లో ఏదో ఒకటే తినవన్నా.